Praise the Lord. Hallelujah, hallelujah. అంతేనా అండి? ఎంతమంది సంతోషంగా ఉన్నారు దేవుని సన్నిధిలో ఉన్నందుకు? హల్లెలూయా. మీరు ఎంత సంతోషంగా ఉన్నారో అంత బిగ్గరగా చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తా ఉన్నామండి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు క్షేమంగా తన సన్నిధికి తీసుకొని వచ్చిన రీతిని బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాము. మరి గడిచిన వారము ప్రభు కృపచేత ఒక సాక్షిగా ఇక్కడ నిలబెట్టడానికి మరి దేవుడు ఎంతో గొప్ప కృపచేత మరి దేవుని చిత్త ప్రకారముగా వెడ్నెస్డే మోస్ట్లీ మిరకిల్ ఫ్యామిలీ అందరూ కూడా వచ్చి ఉంటారండి. మరి మిస్టర్ అంకిత్ రెడ్డి గారికి మరి నాకు కూడా ప్రభు చిత్తానుసారంగా వివాహం జరిగింది. దానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను. దీవించిన ప్రతి ఒక్కరికి, ప్రార్థించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాను. మరి you have all been with me in my journey. చిన్నప్పటి నుంచి మీలో అనేక మంది చర్చ్కి వస్తానే ఉన్నారు కదండి, నన్ను చిన్నప్పటి నుంచి చూస్తానే ఉన్నారు. మరి I could share every sorrow. ఇక్కడికి వచ్చి నేను ప్రతి మాటను, ప్రతి బాధను పంచుకోగలిగాను. మరి ప్రతి మాటను సాక్ష్యంగా నేను పంచుకోగలిగాను. ప్రతి సాక్ష్యాన్ని మీ ముందు ప్రవేశపెట్టగలిగాను. ఈ దినము గొప్ప సాక్ష్యముగా మిరకిల్ ఫ్యామిలీతో మరలా thanks చెప్పుకుంటూ ఇంతవరకు thank you for being with me in my journey of life. Miracle family అంతా కూడా చిన్నప్పటి నుంచి ప్రతి అడుగులో కూడా సపోర్ట్ చేస్తూ, నిజంగా ఫ్యామిలీ లాగానే ఉంటూ, ఎంతో ప్రేమ చూపిస్తూ, ఎంతో సపోర్ట్ చేస్తూ ఎంతగానో ప్రేమించారు. మీకు అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నానండి. మరి దేవుని కృపచేత ఈ ఆదివారం నెక్స్ట్ సర్వీస్ నుంచి మరి మా హస్బెండ్ కూడా వచ్చి మీ మధ్యలో ప్రభు వర్తమానాన్ని తెలియజేయడానికి సిద్ధపడతా ఉన్నారు. ఈ వారము ఈ సర్వీస్లో నేను వాడబడటానికి మరలా దేవుడు మరొక కృపను నాకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తా ఉన్నాను. ఈ సమయంలో కొన్ని మాటలు వింటూ మన పేరు, మన పుట్టగానే మొదట మన గురించి ఆలోచించేది ఫస్ట్ ఆఫ్ ఆల్ జెండర్ ఏంటి అని ఆలోచిస్తారు. పుట్టగానే పాప బాబా అని చెప్పి చెప్తారు కదండి. ఆ తర్వాత ఏం ఆలోచిస్తారండి? హెల్త్ అంతా బాగానే ఉందా అని చెక్ చేస్తారు. ఆ తర్వాత మొదట ఆలోచించేది ఏంటండి? దేని గురించి? పేరేమి పెడదాము, రిజిస్ట్రేషన్ ఏమని చేద్దాము అని ఆలోచించి కొంతమంది ముందుగానే గర్ల్ అయితే ఇది, బాయ్ అయితే ఇది అని చెప్పి స్టార్టింగ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలోనే కొంతమంది ఆలోచించి పెట్టేసుకుంటూ ఉంటారు. సో పేరు యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పదంటే ఆ మనిషి ఆఖరి దినము వరకు, ఆ మనిషి చనిపోయే రోజు వరకు అతని గుర్తింపు ఆ పేరును బట్టే ఉంటది. అతని గుర్తింపు, అతని పిలవాలన్నా, అతని గురించి ఒకరికి తెలియజేయాలన్నా అతని గుర్తింపు అనేది ఆ పేరుతోనే ముడిపడి ఉంటుంది కదా. అయితే ఈ పేరు అనేది ప్రతి మనిషి జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనది. ఎంత కష్టమైనా, ధనం ఏమి లేకపోయినా, ఏది లేకపోయినా సరే కోటేశ్వరరావు ఇటువంటివి పెడుతుంటారు కదండి. ఎన్నో రకరకాల పేర్లు కదండి.
చాలా వింతగా అనిపిస్తూ ఉంటది. ఏమి లేని వారైనా, ఎంత ఉన్నతమైన వారైనా ఏ హద్దు లేకుండా పెట్టుకోగలిగేది ఏమైనా ఉందంటే అది పేరే కదా. ఎంత దారుణమైన జీవితమైనా సరే వాళ్ళకి మంచి పేరు పెట్టుకోవచ్చు, ఎంత మంచి జీవితం అయినా సరే వారికి మంచి పేరు పెట్టుకోవచ్చు. అలాగా ఏ మాత్రము లిమిటేషన్స్ లేకుండా పెట్టుకోగలిగేది పేరు. అలాగా మనం అందరూ కూడా ఒక పేరు కలిగి ఎదుగుతున్నాము. నాకు శ్రేష్ఠ అనే పేరు పెట్టారు, ఇదే నా ఆఖరి దినం వరకు నా పేరు అయి ఉంటది కదండి. అలా పేరు అనేది ఒక మనిషిని గుర్తించడానికి ఉపయోగపడే సాధనం అని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. పేరుతోనే మనుషులను సాధారణంగా ఏం చేస్తుంటారు, గుర్తిస్తారు. ఇప్పుడు శ్రేష్ఠ ఏది అంటే మీరు ఏం చెప్తారండి, ఇక్కడ ఉంది అని. That is my identity, నా పేరు కదా. అయితే మన పేరును గురించి దేవుడు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నాడు, లేకపోతే మన పేరు మార్పు గురించి దేవుడు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నాడు. మనం పెట్టుకునే పేరు ఏదైనా, మన తల్లిదండ్రులు మనకు పెట్టే పేరు ఏదైనా సరే, మన పేరును దేవుడు పెడితే ఏ విధంగా ఉంటది, మన పేరు దేవుడు ఎందుకు పెట్టాలనుకుంటున్నాడు ఒకసారి చూద్దామండి. Isaiah chapter 62 verse 2, యెషయా గ్రంథం 62వ అధ్యాయము 2వ వచనం. Isaiah chapter 62 verse 2. యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. బిగ్గరగా చదువుతారా అండి అందరూ కలిసి? జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు, ఇంకొంచెం బిగ్గరగా చెప్పగలమా? యెహోవా నియమింపబోవు క్రొత్త పేరు నీకు పెట్టబడును. ఏమండి మెల్లగా చదువుతున్నారు, కొత్త పేరు వద్దా? నాకున్న పేరు నాకు చాలు, నాకున్న పేరు నాకు చాలా ఇష్టం, ఇంకా చాలు అనుకుంటున్నారా? మన పేరు ఏదైనా సరే దేవుడు నియమింపబోవు క్రొత్త పేరు మనం కలిగి ఉంటాం. అదేంటి అని మనం చూసుకుంటే గనక, మొదట మనిషికి పెట్టిన పేరేంటండి? దేవుడు నామకరణం చేసిన మొదటి మనిషి ఎవరు? ఎవరండి? ఆదాము కదా. అయితే మనం ఏమనుకుంటూ ఉంటాము, ఆదాము హవ్వ రెండు రెండు పేర్లు అనుకుంటాం కదా. కానీ దేవుని వాక్యంలో నుంచి మనం చూస్తే గనక ఇద్దరు కూడా ఆదాము అని పిలువబడిన వారే. దేవుడి నామకరణం ఏమని చేశాడు? ఇద్దరికి ఆదాము అనే చేశాడు. చాలా మంది ఒప్పుకోరు ఈ మాట, ఎందుకంటే ఆదాము హవ్వ కదండి దేవుని వాక్యంలో ఉంది అంటే. దేవుడు ఏమని చెప్పాడు? Genesis chapter 1 verse 27, ఆది కాండము 1వ అధ్యాయం 27 వచనం చదువు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను. తర్వాత వచనం చదువుదామండి. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. తర్వాత వచనం చదువుదామా?
ఈ దేవుడు ఇదిగో భూమి మీద నున్న విత్తనములు ఇచ్చి ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్షములు గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. ఈ మాట మరలా చదువుదామండి. Genesis chapter 5 verse 1. స్త్రీని గాను పురుషునిగాను దేవుడు సృజించాడు, నరుడు అని పిలిచాడు. ఈ మాట చదివితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆదాము వంశావళి గ్రంథము ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను, మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించెను. వారు సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి ఏమని పేరు పెట్టాడండి దేవుడు? నరులు అని పేరు పెట్టాడు దేవుడు. ఇప్పుడు ఆదాము అనే మాటకు అర్థం ఏంటంటే నరుడు అని అర్థం అన్నమాట. హీబ్రూ భాషలో ఆదాము అంటే నరుడు అని అర్థం. అందుకనే నరులు అని పేరు దేవుడు వారికి ఇద్దరికి పెట్టాడు. పెట్టినప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఇప్పటికి కూడా ఇలానే అంటాం కదండి. ఇప్పుడు నాకు ఒక కొత్త టైటిల్ వచ్చింది, మిస్సెస్ అంకిత్ అని పిలుస్తున్నారు అందరూ. చాలా కొత్తగా ఉంది, మిస్సెస్ అంకిత్ అని పిలుస్తున్నారు, లేకపోతే వైఫ్ ఆఫ్ అంకిత్ రెడ్డి అని పిలుస్తున్నారు. ఎందుకండి? అతని బట్టి నాకు ఒక ఐడెంటిటీ, నా హస్బెండ్ని బట్టి ఒక ఐడెంటిటీ నాకు క్రొత్తగా వచ్చింది. అలాగనే ఆదాము తర్వాత హవ్వమ్మ చేయబడినప్పుడు ఆ మిస్సెస్ యాడమ్ అని పిలువబడతా ఉన్నది హవ్వమ్మ. అంటే నరులు అని మాత్రమే, వైఫ్ ఆఫ్ అని ఇతని పేరే పెట్టబడ్డదనమాట. ఆ తర్వాత దేవుడు అధికారం ఇచ్చాడు ఆదాముకు. ఏమని? నువ్వు సమస్త సృష్టికి, జంతువులన్నిటికీ కూడా నువ్వు పేర్లు పెట్టాలి అని చెప్పి ప్రభువే ఆ అధికారం ఇచ్చినప్పుడు మొదట అతడు చేసింది ఏంటో మనం చదువుదామా అండి. Genesis chapter 2 verse 23. ఇక్కడ ఆదాము తన భార్యకు పేరు పెడతా ఉన్నాడు. ఏమన్నా చూద్దామా? ఇది నరులలో నుండి తీయబడును గనుక నారి అనబడును అనే మాట మనం చూస్తా ఉన్నాం. 19వ వచనం కూడా చదువుదామా? వర్స్ 19. మరలా 23వ వచనం కూడా చదువుకుందామండి. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టునో చూచుటకు అతని యొద్దకు వాటిని రప్పించెను. జీవము గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టెనో ఆ పేరు దానికి కలిగెను. 23వ వచనం చదువుదామా అండి అందరూ కలిసి. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరులో నుండి తీయబడను గనుక నారి అనబడును. చాలండి. మొదట వీరికి పెట్టబడిన పేరు మిస్టర్ అండ్ మిస్సెస్ యాడమ్, లేకపోతే నరులు అని పెట్టబడిన నామకరణం చేయబడిన వీరు ఆదాము యొక్క అధికారం పొందుకున్నాడు సమస్త భూజంతువులకు పేరు పెట్టుటకు. అప్పుడు ఏం చేశాడు? మొదట తన భార్య అయిన ఆదాముకు, లేకపోతే నరుడు అని పేరు పెట్టబడిన ఆమెకు ఏమని పేరు పెడుతున్నాడు? నా నుండి తీయబడింది గనుక నారి అని పేరు పెడతా ఉన్నాడు. ఇలాగనే మనందరికీ కూడా నామకరణం చేయబడి ఒక టైటిల్తో మనం ఈ భూలోకానికి వచ్చాం కదా. దేవుడిచ్చిన టైటిల్తో ఆమె వచ్చింది. అలాగనే మనం కూడా ఒక టైటిల్తో, ఒక పేరుతో ఎదుగుతా ఉన్నాం, ఒక పేరుతో ఈ లోకానికి వచ్చాం.
అయితే దేవుడిచ్చే కొత్త పేరు ఒకటి ఉంటదంట. యెషయా గ్రంథంలో మనం చదివినట్లుగా దేవుడు నియమింపబోవు క్రొత్త పేరు మీకు పెట్టబడును అన్న మాట ప్రకారము మనుషుల పేర్లను కూడా దేవుడు మార్చడం మనం చూస్తా ఉన్నాం. మనుషులకు పేరు పెట్టే అధికారం ఇచ్చాడు, దేవుడు కూడా పేర్లు పెడతా ఉన్నాడు. ఈ వాక్యం చదివితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆది కాండం 17వ అధ్యాయం 1 నుండి 5 వచనాలు అందరు కలిసి చదువుదామా? Genesis chapter 17 verse 1 through 5. Genesis chapter 17 verse 1 through 5 అందరు కలిసి చదువుదామండి. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు. తర్వాత అండి, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనపడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును అనే మాట మనం చూస్తా ఉన్నాం కదా. ఇక్కడ మనం చూస్తే దేవుడే అబ్రాము యొక్క పేరు అబ్రహాముగా మారుస్తా ఉన్నాడు. ఎందుకండి? అబ్రాము అనగా ఎత్తైన తండ్రి, లేకపోతే ఉన్నతమైన తండ్రి అని అర్థం అండి. కానీ అబ్రాము పరిస్థితి ఏంటండి? పిల్లలు లేని పరిస్థితి కదా. వాగ్దానం కోసం ఎదురు చూస్తానే ఉన్నాడు. దేవుడు చేసిన నిబంధన కోసం ఎంతకాలం అని ఎదురు చూస్తారండి? ఎదురు చూస్తానే ఉన్నాడు, చూస్తానే ఉన్నాడు. అతని పేరేమో ఉన్నతమైన తండ్రి. అయితే దేవుడు అంటున్నాడు, నా నిబంధన నేను నీతో స్థిరపరచి నేను నీకు ఇచ్చే క్రొత్త పేరేంటి? అబ్రహాము అని పేరు పెడుతూ అనేక జనములకు తండ్రి అని చెప్పి అబ్రహాము పేరును మార్చేశాడండి. మార్చాడు. అబ్రహాము ఎదురు చూస్తానే ఉన్నాడు. ఈ రోజు అనేక జనములకు తండ్రిగా అబ్రహాము నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. దేవుడిచ్చే కొత్త పేరు ఎంతో ప్రాముఖ్యమైనది. ఆగిపోయిన మన యొక్క బ్లెస్సింగ్స్, ఆగిపోయిన మన జీవితంలో ఆగిపోయిన ఆత్మీయ ప్రయాణము ముందుకు మరలా సాగాలి అంటే దేవుడిచ్చే క్రొత్త పేరు మనం తీసుకోవడానికి ఇష్టపడాలి. దేవుడిచ్చే కొత్త పేరు ఎంతమందికి కావాలండి? నాకైతే కావాలి. హల్లెలూయా. అంటే ఇప్పుడు మనందరూ మరలా గవర్నమెంట్ ఆఫీసెస్ చుట్టూ తిరిగి పేర్లు మార్చుకోవాలా అండి? కాదండి. మన పేరు మనదే అయి ఉండొచ్చు, కానీ మనకుండే టైటిల్ కదా, మన టైటిల్ మనుషులు మనలను ఈరోజు వేదన అని పిలుస్తున్నారేమో. ఈరోజు మనకు పెట్టబడిన పేరు, లేకపోతే మనకు మనం పెట్టుకున్న పేరు వేదనేమో, బాధేమో, రోగమేమో. కానీ ప్రభు అంటున్నాడు, నేను నీకు పెట్టబోయే పేరు నోటి నిండా నవ్వు, నేను నీకు పెట్టబోయే పేరు ఆరోగ్యము, నేను నీకు పెట్టబోయే పేరు వెలుగు, నేను నీకు పెట్టబోయే పేరు నా సేవకుడు.